ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా బోయిన్పెల్లి మండల కేంద్రంలో ఈరోజు తలపెట్టిన ఆశావర్కల ధర్నా కార్యక్రమం హైదరాబాద్ చెలో హైదరాబాద్ కార్యక్రమం ఏదైతే ఉందో దాన్ని విజయవంతం కాకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉక్కు పాదం లెక్క అంచి అంచువేసే విధంగా ఉదయం నాలుగు గంటలకే ఎక్కడోళ్ళన అక్కడ ఆశా ఆశావర్కలను జిల్లా సిఐటి నాయకులను అక్రమంగా తీసుకొచ్చి ఇప్పుడు మధ్యాహ్నం పన్నెండు దానిక స్టేషన్లో ఉంచడం అనేది ఈ ప్రభుత్వాన్ని సిగ్గుమాలిన చర్యగా భావించాలి మరి ఎందుకంటే ఈ మాది ప్రజాపాలన అని చెప్పుకుంటున్న కాంగ్రెస్ ప్రభుత్వం గత ప్రభుత్వంలో గత ప్రభుత్వం మీద విమర్శించిన ఈ ప్రభుత్వం మరి ఆ ప్రభుత్వం చేసిన విధానాలైన ఈ ప్రభుత్వం కూడా అవలంబిస్తుందంటే మరి ఇది ప్రజాపాలన ఎట్లా అని చెప్పి అర్థం చేసుకోవాలి మరి కార్మిక వర్గం కూడా ఒకసారి ఆలోచించుకోవాలి మరి ఇలా రేవంత్ రెడ్డి ప్రభుత్వం అందరి పాలన కార్మికుల పాలన ప్రజా పాలన మేము అందరికీ న్యాయం చేస్తామని చెప్పుకుంటున్న ఈ ప్రభుత్వం మబ్బుల నాలుగు గంటలకే తీసుకొచ్చి పెట్టడం అనేది ఇది అనైతిక చర్యగా భావిస్తున్నాం ఇది సిగ్గుమాలను చర్యగా సిఐటి పక్షన ఇది తీవ్రంగా ఖండించడం జరుగుతుంది మరి మీరు అధికారంలోకి వచ్చే ముందు ఆశా వర్గాలకు అన్ని రకాల వాళ్ళ సమస్యలు వాళ్ళ డిమాండ్లు నెరవేరుస్తామని చెప్పి ఇలా అధికారంలోకి వచ్చి ஏடாது பூர்த்தையின் குட ஏல் அதிகா ஆசவார்க்கலமிது உக்குமாதம் உக்குபாதம் ஓபே விதங்க మాట్లాడే స్వేచ్ఛ లేకుండా ధర్నా చేసుకున్న స్వేచ్ఛ లేకుండా ఈ రోజు నిర్బంధ పాలన తలపించే విధంగా రజాకారుల పాలన ఎమర్జెన్సీ పాలన విధంగా తలపించే విధంగా ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం అవలంబిస్తున్న తీరేదైతే ఏదైతే మానుకోవాలి గత ప్రభుత్వానికి పట్టిన గతే గత ప్రభుత్వానికి టీఆర్ఎస్ ప్రభుత్వానికి కార్మిక వర్గం తలుచుకుంటే ఏమవుతుంది అన్నది కూడా ఇలా కళ్ళ ముందు ఉంది కాబట్టి గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం ఎక్కడ పోయిందన్నది కూడా ఇలా అంతర్మాదం చేసుకోవాలి రేపు ఇదే విధంగా భవిష్యత్తులో కూడా కార్మిక కార్మిక వర్గాలు చేస్తున్న పోరాటాలకు ఉక్కుపాదం ఓపే విధంగా అణచివేస్తే మాత్రం ఈ ఉద్యమం మరింత లేస్తుందని అని చెప్పి ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి హెచ్చరికలు జారీ చేయడం జరుగుతుంది ఇప్పటికైనా బుద్ధిహీనత అనేది మానుకోవాలి ఇప్పటికైనా మీరు కార్మికుల పక్షాన నిలబడి వారి ఆశా వర్కర్ల డిమాండ్లు ఏవైతే ఉన్నాయో మరి కనీసం పద్దెనిమిది వేల రూపాయలు అమలు చేయాలని చెప్పి ఎన్నో సందర్భాలలో పోరాటాలు చేసినాం ఎందుకంటే ఇప్పుడు పెరిగిన ధరలు చూసుకుంటా వాళ్ళు బతికే పరిస్థితి లేదు కాబట్టి కనీసం వేతనం పద్దెనిమిది వేలు అమలు చేయాలి వాళ్ళకి ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలని చెప్పి అలాగే వాళ్ళని ప్రభుత్వ ఉద్యోగులకు గుర్తించి అధికారుల వేణింపులు మానుకోవాలని చెప్పి పలు సందర్భాలలో ఏ రూపకంగా ఆ రూపంగా ధర్నాలు పీకిడింగలు చేసినా కూడా ఈ ప్రభుత్వం ముద్దువారు మొద్దుమారినట్టు చేస్తుందంటే ఇలా నిర్బంధంగా నా మొబ్బల నాలుగు గంటలకు తీసుకొచ్చి వెళ్ళడం పన్నెండు గంటలు అనుకుంటూ అంటే ఇది ఏపాటి న్యాయం అని చెప్పి ప్రభుత్వం ఒకసారి ఆలోచించుకోవాలి ఇప్పటికీ ఈ పనికి మాలిన చేష్టలు మానుకోవాలి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా కార్మిక ఉద్యమాలకు ఇంతకంటే పెద్ద ఎత్తున తెరలేదు అని చెప్పి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి మరొకసారి హెచ్చరికలు జారీ చేస్తూ ఇప్పటికైనా ఈ నీతి మాలిన పనులు బుద్ధి బుద్ధిహీనం పనులు మానుకోవాలని చెప్పి సందర్భంగా ఆశా వర్గాల తరఫున ఈ ప్రభుత్వానికి హెచ్చరికలు జారీ చేయడం జరుగుతుంది ఖండిద్దాం అరెస్ట్ అరెస్ట్ వారెంట్లను అక్రమ మహారాష్ట్రాలను ఖండిద్దాం ఖండిద్దాం అక్ర మహారాష్ట్ర ఖండిద్దాం ఖండిద్దాం జిందాబాద్ సి चिंता बस सीएटीओ चिंता बात चिंता बस वंदी लाली आशा वर्कर लाइक किया था वंदी लाली वंदी लाली वंदी लाली आशा वर्कर लाइक किया था वंदी लाली वंदी लाली कन्हैया सब इतना पद्धति वाले रूपर हमले जायेगा ले हमले जायेगा ले कन्हैया सब इतना पद्धति वाले रूपर हमले जायेगा ले हमले जायेग